హలో అండి, చూసారు కదా మా అన్నయ్య పిల్లలు అండ్ అలాగే మా బాబు ముగ్గురు పంచముఖ ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్ళాము. మంత్రాలయం దర్శనం చేసుకొని ముందుకైతే వచ్చి పంచముఖ ఆంజనేయ స్వామి గుడికి వెళితే అక్కడ దర్శనంలో చూడండి జనం అయితే కితకితలాడుతున్నారు, ఫుల్గా ఉన్నారు. అక్కడ పిల్లలు ముగ్గురు, అంటే మా అన్నయ్య కొడుకు చిన్నోడేమో వీళ్ళిద్దరిని చూసి వాడు కూడా మెల్లిగా అరుస్తున్నాడు, సౌండ్ అయితే వినిపించట్లేదు. వీళ్ళిద్దరేమో వంతు పెట్టుకొని ఒకరికొకరు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పేసి అరుస్తూనే ఉన్నారు. వాళ్ళని చూసుకుంటూనే ఉన్నాము. చాలా క్యూ లైన్ ఉంది, అసలు ముందుకు జరగట్లేదు. అయితే కోతులు ఎన్ని ఉన్నాయంటే చాలా కోతులు ఉన్నాయి అక్కడ. చాలా బాగా జరిగింది దర్శనం అయితే. అయితే గంట పైనే పట్టింది క్యూ లైన్లో, అసలు ఊపిరి కూడా ఆడలేదు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.